ప్రకాశం జిల్లాకు చెందినటువంటి టీడీపీ నాయకుడు వీరయ్య చౌదరి తనను చాలా అత్యంత కిరాతకంగా పాశవికంగా చంపేశారు తన కార్యాలయంలోనే. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వెళ్ళారు, నివాళి అర్పించారు. ఆ హంతకులు ఎక్కడ ఉన్నా వదిలిపెట్టం, వాళ్ళ అంతు తేలుస్తాను అని ముఖ్యమంత్రి గారే చెప్పారు. సో సీఎం గారే వెళ్ళి అక్కడికి నివాళి అర్పించి ఆయన పాడి దగ్గరకు, మరి సీఎం గారు అంత సీరియస్ ఉంటే ఊరుకుంటారా? సాక్షాత్తు రంగంలోకి ఎస్పీ దామోదర్ గారే వచ్చారు, ఆయనే విచారణ చేశారు. మధ్యలో 6 మంది సిఐలు, 10 మంది ఎస్ఐలతో సపరేట్ బృందాలు పెద్ద ఎత్తున. చివరికి ఇంకా పోలీసులు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు చెప్పలేదు. మీడియా రిపోర్ట్ల ప్రకారం అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ల ప్రకారం కూడా వీరయ్య చౌదరి హత్య కేసు వెనక ఆయన సొంత గ్రామానికి చెందిన దేవేంద్రనాథ్ చౌదరి, వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి, ముప్పవరపు, ఈ ఇంటి పేరు ఎక్కడో విన్నామే, సారీ వెంకయ్య నాయుడు గారు కదా, ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఎమ్మెల్యే. యా, ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య వెనక వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి హస్తం ఉంది అని దాదాపు నిర్ధారణకు వచ్చారని, ఆయన పోలీసులు అదుపులో ఉన్నారు అని, సో పోలీసులు ఎనీ సెకండ్ ఈ హత్య కేసు వివరాలు వెల్లడించబోతున్నారు అని అన్ని మీడియాలు రిపోర్ట్ చేసుకుంటూ వచ్చాయి. దేవేంద్రనాథ్ చౌదరి తెలుగుదేశం పార్టీ నాయకులు. సో సొంత పార్టీలోనే వీరయ్య చౌదరికి దేవేంద్రనాథ్ చౌదరికి మధ్య ఆధిపత్యం ఉంది, రాజకీయ ఆధిపత్యం ఉంది, ఆర్థికపరమైన ఆధిపత్యం ఉంది. దేవేంద్రనాథ్ చౌదరి ఆర్థికపరమైన కార్యకలాపాలను వీరయ్య చౌదరి తనకు స్టేట్ లెవెల్లో ఉన్న పరిచయాలు ఉపయోగించి దెబ్బతీశారు అని, ఆయన రొయ్యల చెరువుకు నీళ్లు కూడా లేకుండా చేశారు, రకరకాలుగా ఇబ్బందులకు గురి చేశారు అని, దానికోసమే దేవేంద్రనాథ్ చౌదరి సుఫారీ ఇచ్చి మరీ వీరయ్య చౌదరిని చంపించారని చెప్పి ఓవరాల్గా కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఈ న్యూస్ రాయాలి, ఎట్లా రాయాలి? తెలుగుదేశం పార్టీ పత్రికల కష్టాలు, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రాజగురు పత్రికగా పిలిచే ఆ పత్రిక కథనం యొక్క కష్టాలు చూస్తే, అమ్మనబ్రోలు గ్రామానికి చెందిన తెదేపా నేత మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన నిందితుడు వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి, అయితే చౌదరి అని రాయలే, వీరగంధం దేవేంద్రనాథ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లుగా తెలిసింది. వీరయ్య చౌదరి రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేక సుపారీ ఇచ్చి మరికొందరితో కలిసి అతను హత్య చేయించారన్న కోణంలో విచారణ సాగుతూ ఉందట. ఆ దిశగా పోలీసులు సాంకేతిక ఆధారాలు సేకరిస్తున్నారట.
ఈ వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి ఎవరు? అమ్మనబ్రోలు సేమ్ గ్రామమే, వీరయ్య చౌదరి గ్రామమే. 2019లో తెలుగు యువత నేతగా పనిచేశారు. మొన్న ఎన్నికల్లో టీడీపీకే పనిచేసి టీడీపీలోనే ఉన్నారు. దీని మధ్యలో ఎక్కడో దగ్గర పక్కన లింకు పక్కకి తప్పించాలి కదా, అందుకని స్థానిక సంస్థ ఎన్నికల్లో వైకాపాకు మద్దతుగా పనిచేశారట. అవునా? ఈయన ఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు? ఎక్కడ మద్దతుగా పనిచేశారు? ఆ మద్దతు ఇచ్చిన ఆధారాలు ఏవి? అవేమి ఉండవు. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో తెదేపాకే పనిచేశారట. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తెదేపాకు పనిచేశారట. 19లో తెలుగు యువత నాయకుడట. మధ్యలో ఇంకా వైసీపీకి అట్లా లింక్ అట్లా ఒకరైనా అట్లా కలుపుదాంలే, ఏం పోయింది, కలిపితేనే కదా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందుకని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏది ఆయన వైసీపీ అభ్యర్థికి మద్దతు ఇచ్చినట్లు పోస్టర్లు వేయండి, మీ టీవీ ఛానల్లో చూపెట్టండి, ఏమైనా చూపెట్టండి, అవేం లేవా? ఏదో ఒకటి అట్లా లింక్ తగిలించాలి కదా, తగిలించండి. అది ఇక్కడ ఇంకా కామెడీ ఉంది. ఏమంట, ఈయన దేవేంద్రనాథ్ చౌదరి తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉంటే వీరయ్య చౌదరి అడ్డుపడుతూ ఉన్నారట. తెలుగుదేశం పార్టీలోనే ఉన్న అతను మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలా? 2019 తెలుగు యువత నాయకుడు టీడీపీకి ఆయన రాజీనామా చేశారా? ఎప్పుడు, ఎక్కడ, ఏ డేట్ రాజీనామా చేశారు? మళ్ళీ మొన్న ఎన్నికల టీడీపీకి పనిచేశారన్నారు కదా, అంటే మొన్న ఎన్నికల టీడీపీకి పనిచేసిన తర్వాత టీడీపీ గెలిచిన తర్వాత మళ్ళీ బయటకు పోయిండా? టీడీపీ నుంచి బయటకు ఎప్పుడు పోయిండు ఆయన? దేవేంద్రనాథ్ చౌదరి అని దాన్ని కట్ చేసి టీడీపీలోనే ఉన్న ఆయన్ను మళ్ళీ టీడీపీలోకి వచ్చేకి ఆయన అడ్డపడ్డారు. టీడీపీలో ఉన్న ఆయన టీడీపీలోకి వచ్చేకి. అసలు నిజంగా ఈ కరపత్రికలు ఏమంటారు, ఏ పార్టీ వాళ్ళ ఆ పార్టీ కలర్లతోటి పైన పార్టీ జెండాలు వేసి రాసుకుంటే జనాలన్నా కన్ఫ్యూజ్ కారు కదా. టీడీపీలో ఉన్న ఆయన టీడీపీలోకి వచ్చేకి వీరయ్య చౌదరి అడ్డపడిండట. ఆయన రాయాలి కదా పేరు ఆయనది, వీరయ్య చౌదరి హత్య కేసు అని చెప్పి చనిపోయిన ఆయన పేరు మాత్రం వీరయ్య చౌదరి అని రాసి, చంపిన ఆయన పేరు మాత్రం దేవేంద్రనాథ్, మళ్ళీ వెనక చౌదరి అని రాయకుండా అంటే ఏం దాచిపెడతామని, ఏం కవర్ చేద్దామని. 19లో తెలుగు యువత నేత, మొన్న ఎన్నికల తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రాకుండా వీరయ్య చౌదరి అడ్డపడ్డాడు. ఆర్థికపరమైన వ్యవహారాలు, సిక్కర్ లేని లిక్కర్ సిండికేట్లు, శాండ్ సిండికేట్లు, ఊర్లో ఆధిపత్యం, ఆయన ఆర్థికపరమైన వ్యవహారాల్లో ఆయన ఏలుపెట్టి దెబ్బతీశాడని రకరకాలుగా గొడవలు ఉన్నాయి. ఆయన కక్ష కట్టుకొని అన్ని రకాల ఆధిపత్యాన్ని భరించలేక చంపేశారు. ఇది లైను. సరే, పోలీసులు ఇంకేం ఏ వర్షన్ చెబుతారో తర్వాత చూద్దాం. వీళ్ళు చూడండి, పోలీసులకే చెబుతూ ఉన్నట్టున్నారు, ఎందుకు మేము వర్షన్ చెబుతున్నాం, మీరు ఆ వర్షన్ ప్రకారం చెప్పండి అని. నిజంగా భలే కమెడియన్స్ అయ్యా అవి పత్రికలు, వీళ్ళు వార్తలు రాసేవాళ్ళు, ఆ టీవీ ఛానల్ వార్తలు చదివేవాళ్ళు మామూలు కమెడియన్స్ కాదు.